ఈ మధ్య కాలంలో యువకులు ఉద్యోగాల కన్నా స్వయం ఉపాధి చేసుకోవడం మంచిదని అంటున్నారు. ఉన్నత చదువులు చదివినా సరే స్వయం ఉపాధి మార్గాలు వెతుకుతున్నారు. పొద్దు పొద్దుందాకా పనిచేసే కన్నా ఒక్కో పూట మూడింతల సంపాదన చేసేందుకు ఉపాధి మార్గాలు వెతుకుతున్నారు. అందుకు అనుగుణమైన వ్యాపారాన్ని ఎంచుకోవడంలో జాగ్రత్తలు తీసుకుంటూ వ్యాపారంలో దూసుకుపోతున్నారు. Peddapalli జిల్లా గోదావరిఖనికి చెందిన మొహమ్మద్ అఫ్రీద్ అనే యువకుడు హైదరాబాద్లో ఎంబీఏ పూర్తి చేసి కొన్ని నెలల పాటు ఉద్యోగం చేశాడు. కానీ ఉద్యోగం అఫ్రీదికి సంతృప్తినివ్వలేదని స్వయం ఉపాధి మార్గం వెతుకుతూనే బాటలో అడుగులు వేస్తూ తన సొంత గ్రామం గోదావరిఖనికి వచ్చి ఫుడ్ కోర్టును ప్రారంభించాడు. ప్రారంభం కొత్తలో ఒడిదుడుకులు ఎదుర్కొన్న అఫ్రీది మంచి నాణ్యతతో కూడిన ఫుడ్ని అందిస్తుండటంతో కొద్ది రోజులకు food court మంచి లాభాల బాటలో నడుస్తుందని అఫ్రీది తెలిపాడు. ఈ ఫుడ్ కోర్టులో లభించే స్నాక్స్ అన్నీ కూడా ఇంటి వద్దే తయారు చేసుకొని ఆర్డర్ ప్రకారం రెసిపీలు తయారు చేసి ఇస్తానని అఫ్రీది తెలిపాడు. ప్రతిరోజు 1500 వరకు పెట్టుబడి పెడితే సుమారు 2000 రూపాయల పైనే మిగులుతుందని అఫ్రీది ఆనందాన్ని వ్యక్తం చేశాడు. ఉద్యోగం చేసేటప్పుడు మైండ్ ప్రెషర్తో పనిచేసేవాడినని, కానీ ఇప్పుడు ప్రశాంతంగా రోజు 3 గంటల పాటు కష్టపడితే చాలు 2000 పైగా మిగులుతుందని ఆనందం వ్యక్తం చేశాడు అఫ్రీది.
నాది ఎంబీఏ అయిపోయింది. మన జిఎంఆర్ కాలేజ్లో ఎంబీఏ అయిపోయింది నాది. జాబ్ చేసినా కానీ కొంచెం నాకు ఇంట్రెస్ట్, జాబ్ దాని మీద ఇంట్రెస్ట్ లేకుండే. ఇక తర్వాత ఈ ఫుడ్ స్టాల్ ఇట్లా స్టార్ట్ చేయడం జరిగింది. స్టార్ట్ చేసినాక కొంచెం ఇంప్రూవ్మెంట్ 2 మంత్స్ అవుతుంది, ఇంప్రూవ్మెంట్ అవుతుంది కొంచెం. నాకు అప్పుడప్పుడు నార్మల్గా నాకు 2000.
మన దగ్గర ఏమేమి మీకు ఏమేమి దొరుకుతాయి?
మన దగ్గర చికెన్ పకోడీ ఉంటుంది, చికెన్ స్టిక్స్ ఉంటుంది, paneer momos, chicken momos, bread omelette ఉంటుంది, పావు బాజీ ఉంటుంది. అంతే మన దగ్గర ఉండేది ఇవే 5-6 ఐటమ్స్.
రోజు రోజు ఎంత పెట్టుబడి పెడతారు?
రోజు ఒక 1500 నుంచి పెట్టుబడి పెడతా. నాకు మినిమం ఒక 2000 1500 లాభం ఉంటుంది. ఎటు పోను లాస్ట్కి నాకు 1000 ఉన్నా లాస్ట్కి ఏం కాకపోయినా కానీ 1000 ఉన్నా లాభం ఉంటుంది లాస్ట్.
మినిమం అయితే రోజు ఎంత మిగులుద్ది?
మినిమం మనకి ఒక 2000 పక్కా వస్తుంది. జాబ్ చేయడం అది అంటే కొంచెం ఇది నాకు బిజినెస్ అంటే కొంచెం ఇష్టం.
రోజు ఎన్ని గంటలకు ఓపెన్ చేస్తారు, ఎన్ని గంటలకు ఆఫ్?
ఈవినింగ్ 5 to night 10 వరకు.
అంతే. ఇప్పుడు దీనికి సంబంధించిన రెసిపీస్ అన్ని ఎక్కడ తయారు చేసుకుంటారు?
అన్నీ ఇంట్లోనే తయారు చేసుకున్నాను, అన్నీ ఇంట్లోనే ఓన్, మొత్తం ఓన్ అని.
దీనికి సంబంధించిన అన్ని.